బీఆర్ఎస్ పార్టీ చాలా తెలివిగలగ తెలివి కలిగిన పార్టీ అనుకుంటుంది. తెలివి తెలివిగల పార్టీ అని ఆ పార్టీ అనుకుంటుంది. ఆ పార్టీ నాయకత్వం అనుకుంటుంది. ఎందుకంటే ఆ పార్టీలో అంతా జ్ఞానులే, అందరూ కూడా పండితులే. ఆ పార్టీలో ఎనభై వేల పుస్తకాలు చదివిన kcr ఆ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నాడు. అట్లాగే ఇంగ్లీషు, తెలుగు, హిందీ మొత్తం భాషల్లో అనర్గళంగా మాట్లాడే నాయకులు చాలామంది ఉన్నారు. ఇదంతా ఒక ఆస్పెక్ట్. బట్ రేవంత్ రెడ్డి ఎత్తులకు చిత్తు ఎత్తును ఎత్తులకు పై ఎత్తు తాము వేస్తున్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ అనుకుంటోంది. కానీ రేవంత్ రెడ్డియే రివర్స్లో బీఆర్ఎస్ పార్టీ ఎత్తుకు పై ఎత్తు వేస్తున్నాడు. ఇది ఇక్కడ మనం మనకి రైతుల ప్రయోజనాలకు సంబంధించి రైతులకు బీఆర్ఎస్ హయాంలో ఏం జరిగింది, లేదా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ హయాంలో ఈ పద్దెనిమిది నెలల్లో రైతులకు ఏం చేశారు అనే విషయాలకు సంబంధించి చలో కమాన్ వచ్చేసి ప్రెస్ క్లబ్కు రా, నువ్వు వచ్చి మాతో మాట్లాడు, నేను రెడీగా ఉంటా అని చెప్పి చెప్పాడు. అక్కడికి కేటీఆర్ తన వంది మాగతులతో ఎమ్మెల్యేలతో వెళ్ళి అక్కడ ఒక షో చేశాడు. ఇది బాగానే ఉంది. చివరికి ఇష్యూ ఏమైందంటే బూమరాంగ్ అయింది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వ్యవహారం వ్యవహార శైలి బూమరాంగ్ అయింది. తాము గో తాము తవ్వుకున్న గోతిలో తామే పడ్డట్లుగా బీఆర్ఎస్ పరిస్థితి తయారైనట్లు నాకైతే అర్థమవుతుంది. నేను ఎందుకు మాట చెప్తున్నానంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా రంగంలో దిగి ఆయన ఏం చెప్పాడు, మేము ఫామ్ హౌస్కి వస్తాం, ఎందుకంటే పాపం kcr కు ఆరోగ్య సమస్యలు ఉన్నాయేమో తెలియదు, ఒకవేళ ఆయన ఆరోగ్యం సహకరించకపోతే ఫామ్ హౌస్లోనే ఆయన ఉంటే ఫామ్ హౌస్కు నేను ఒక మంత్రుల బృందాన్ని పంపిస్తా, మంత్రుల బృందం సరిపోదు నువ్వే రావాలి అని నన్ను అడిగితే నేను కూడా రావడానికి సిద్ధం, మా సెటప్ అంతా వస్తుంది, మా ఎమ్మెల్యేలంతా వస్తారు, మా మంత్రులు వస్తారు, వచ్చిన తర్వాత అక్కడ డిస్కస్ చేద్దాం, ముఖాముఖి తలపడదాం. సో ఎవరు తెలంగాణకు నష్టం కలిగించారు, ఎవరు కృష్ణా గోదావరి నదీ జలాల్లో తెలంగాణకు రావాల్సిన వాటా రాకుండా చేశారు, ఆ తొమ్మిదిన్నర పదేళ్ల కాలంలో అంటే టూ టర్మ్స్లో బీఆర్ఎస్ హయాంలో ఏం జరిగింది, వీటన్నిటిని మేము చెప్పడానికి సిద్ధం, అంకెలతో అండ్ మొత్తం డేటా మా దగ్గర ఉంది, మేము చెప్తాం, మీరు అందుకు రెడీయా అని చెప్పి kcr కు సవాల్ చేశాడు. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, ఇదివరకు కూడా కొన్ని వీడియోలు చెప్పాను, రేవంత్ రెడ్డి ఎప్పుడు కూడా తనకు సమవుజ్జిగా kcr ను మాత్రమే అనుకుంటుంటారు. kcr ను మాత్రమే అనుకోవడం వల్ల ఆయనకు మాత్రం ఛాలెంజ్ చేస్తున్నాడు. ఆయన ఇప్పుడు కేటీఆర్ను హరీష్ రావును ఛాలెంజ్ చేయలేదు. చూడండి మీరు కావాలంటే, కేటీఆర్ ఏం చేస్తున్నాడు, తాను సరిపోతాడు ఎవరికి, రేవంత్ రెడ్డికి, కనుక రేవంత్ రెడ్డి వచ్చేస్తాడు అని ఆయన భ్రమపడినట్లుగా మనకు అనిపించింది. అందుకే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ రమ్మని ఒక షో చేశాడు. ఆ రోజు రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉన్నారు. ఢిల్లీలో ఉన్నారు కనుక రాలేదు అనట్లేదు, హైదరాబాద్లో ఉన్నా కూడా ఆయన వెళ్ళే వ్యక్తి కాదు. ఆయన చాలా పనులు ఉంటాయి. ఆయన చెప్పాడు మీ మీడియా కాన్ఫరెన్స్లో, రేవంత్ రెడ్డి స్వయంగా మీడియా కాన్ఫరెన్స్లో ఏం చెప్పాడు, మాకు చాలా పనులు ఉంటాయి, నేను ముఖ్యమంత్రినండి, నాకు నాకు అనేక పనులు ఉంటాయి, నాకు క్లబ్బులు పబ్బులు వాటికి రావడానికి నాకు టైం ఉండదు. నిజంగానే సిన్సియర్గా మీరు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర రైతుల ప్రయోజనాల గురించి మీరేమైనా చేసి ఉంటే ఏం చేశారో ఏమిటో మొత్తం లెక్కలతో సహా మనం పరస్పరం తేల్చుకుందాం, మీరు అసెంబ్లీకి రండి అని kcrను పదే పదే ఆయన చెప్తున్నాడు. చాలా విషయాలు అందులో మాట్లాడుతున్న వాటిలో రేవంత్ రెడ్డి స్పెసిఫిక్గా చెప్తున్నది ఏమిటంటే, మీరు అసెంబ్లీకి వస్తే, ఎవరు kcr అసెంబ్లీకి వస్తే ఆ లైవ్లో ప్రజలందరికీ మీరు మీ సందేశం ఇవ్వచ్చు ఒకటి. రెండోది, మీకు నలభై నలభై ఐదేళ్ల దాదాపు నాలుగున్నర దశాబ్దాల రాజకీయ అనుభవం ఉంది కనుక ఆ అనుభవాన్ని రంగరించి మాకు ఇవ్వండి, అందులో మంచి పాయింట్స్ ఉంటే మేము స్వీకరించడానికి సిద్ధమని కూడా రేవంత్ రెడ్డి చెప్తూనే ఉన్నాడు, ఆహ్వానిస్తూనే ఉన్నాడు. కానీ దానికి kcr ఒప్పుకోవడం లేదు, kcr అసెంబ్లీకి రావడానికి ఇష్టపడడం లేదు. ఇది ఒక యాంగిల్. ఇప్పుడు కేటీఆర్ ఏం చేస్తున్నాడు, kcrను పక్కన పెట్టి రేవంత్ రెడ్డిని చలో కమాన్ నువ్వు రా, ప్రెస్ క్లబ్కు రా, నువ్వు అక్కడికి రా, మాట్లాడదాం, ఏ వేదికైనా సరే ఎక్కడైనా సరే అని ఆయన బస్తీ మీద సవాలని ఆయన తిరుగుతున్నాడు. ఎవరు? కేటీఆర్. సో కేటీఆర్ మాటలను రేవంత్ రెడ్డి ఖాతరు చేసే పరిస్థితిలో లేడు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కారణంగా ఆయన kcrని టార్గెట్ చేస్తున్నాడు. kcrనే ఆయన టార్గెట్ చేస్తున్న కారణంగా ఇప్పుడు ఏం చెప్పాడు, మేము రైతులకు మేమేం చేశామో రైట్ మేము మేము చెప్తాం, మీరేం చేశారో చెప్పండి, సో ఆ విషయంలో చర్చిద్దాం, దీనికి సంబంధించి ఫామ్ హౌస్లో ఒక మా మాక్ అసెంబ్లీ లాంటిది కూడా నిర్వహిద్దాం, నేను మా ఎమ్మెల్యేలందరితో వస్తాను, మీరు మీ ఎమ్మెల్యేలతో రండి అని కూడా చెప్పాడు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏమిటి, అట్లనే ఎవరికి ఎవరి గౌరవానికి కూడా భంగం కలిగించే విధంగా మేము వ్యవహరించాము. అంటే మేము ఫామ్ హౌస్కి వచ్చినా కూడా అక్కడ kcrకి ఇచ్చే వాల్యూ kcrకి ఇస్తాం, because ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీకి రావాల్సిన బాధ్యత ఉంది, అసెంబ్లీలో మాట్లాడవలసిన బాధ్యత ఉంది, అసెంబ్లీలో ప్రజా సమస్యలు లేవనెత్తవలసిన బాధ్యత ఉంది. అసెంబ్లీలో ఒకవేళ మా వైపు నుంచి ఏమైనా జరిగితే, లోటుపాట్లు జరిగితే వాటిని సరిదిద్దడానికి నిర్మాణాత్మక సలహాలు ఇవ్వవలసిన బాధ్యత కూడా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిపై ఉంది. కేటీఆర్ పైన లేదన్నాడు ఆయన. కేటీఆర్ పైన ఎందుకు లేదంటే కేటీఆర్ not LOP, అంటే లీడర్ ఆఫ్ అపోజిషన్ కాదు. ఎల్ఓపి ఎవరు? kcr. సో kcr రావాలనేది ఆయన కోరిక. ఆయన ఇప్పుడు ఏం చేశాడు, ఇప్పుడు కేటీఆర్ ఎప్పుడైతే సోమాజిగూడ ప్రెస్ ప్రెస్ క్లబ్కు రమ్మని రేవంత్ రెడ్డిని ఆహ్వానించి ఒక షో చేసి చివరికి ఏమైంది, అది బోల్తా పడినట్టు అయిపోయింది. కేటీఆర్ వైఖరి వైఖరి వల్ల ఆ పార్టీ డ్యామేజ్ అయినట్టుగా కనిపిస్తుంది నాకైతే. ఆ పార్టీ ఇమేజ్ దెబ్బతిన్నట్టుగా కనబడుతు కనబడుతుంది. ఎందుకు? ఇప్పుడు ఒకటి kcr హరి ఫామ్ హౌస్ నుంచి ఆయన అసెంబ్లీకి వచ్చే పరిస్థితులు ఏమీ లేవు. అసెంబ్లీకి రావడానికి ఇష్టం లేనట్టుగా గతంలోనే చాలా సందర్భాల్లో ఆయన స్వయంగా చెప్పాడు. వరంగల్ సభలో కూడా kcr ఆ విషయాన్ని ప్రస్తావించారు. అట్లాగే ఇక్కడ మనం ఇంకొకటి గమనించారు చూడండి, రేవంత్ రెడ్డి ఎంత చాకచక్యంగా మాట్లాడారంటే మీడియాతో మాట్లాడినప్పుడు, అంటే ఈ కృష్ణా గోదావరి నదీ జలాల పంపకం, అట్లాగే తెలంగాణ వాటా, ఈ వాటా రావడానికి సంబంధించి తాము చేసిన పోరాటాలు, వీటికి సంబంధించి ప్రజెంటేషన్ ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే, kcr ఆరోగ్యంగా ఉండాలి, ఆయన ప్రజా జీవితంలోనే కొనసాగాలి, ఆయన అనుభవాలు మాకు అవసరం అని కూడా అన్నాడు. దీంతో అండ్ ఇంకొకటి ఏమన్నాడు, ఆయన ఆరోగ్యం సహకరించకపోతే అని కూడా అన్నాడు. అంటే ఇక్కడ ఆయన అనారోగ్యాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి కూడా రేవంత్ రెడ్డి ప్రయత్ని ప్రయత్నించాడు. చాలా జాగ్రత్తగా చూడండి, ఇక్కడ kcr ఆరోగ్యం సహకరించకపోతే మేమే ఫామ్ హౌస్కి వస్తామని అనడం వల్ల kcr అనారోగ్యాన్ని లేదా ఆయన ఆరోగ్యంగా లేడు అనే విషయాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి, ప్రజల ముందు పెట్టడానికి కూడా రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా ప్రయత్నించినట్టు మనకు అనిపిస్తుంది. చూడండి ఇక్కడ, అంటే ఎత్తుకు పై ఎత్తు అనేది రాజకీయాల్లో చాలా సహజం. అయితే ఎత్తుకు పై ఎత్తు వేయడంలో చాకచక్యం చాలా అవసరం. ఇక్కడెక్కడో కేటీఆర్ తరచూ బోల్తా పడుతున్నట్టుగా కనబడుతోంది. అంటే తనకు తాను ఎక్కువగా తనకు బాగా చాలా విషయాలు తెలుసని అనుకోవడము, లేకపోతే ఇక తాను రేపో మాపో పార్టీ పగ్గాలు కూడా చేపట్టబోతున్నాను కనుక ఇక నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఖాతరు చేయాల్సిన అవసరం లేదు, రేవంత్ రెడ్డిని ఢీకొని నేను చాలా సులభంగా ఓడించి పారేస్తానని అనుకుంటున్నాడేమో తెలియదు. కేటీఆర్ మనసులో ఏముందో మనకు తెలియదు. కానీ ఆయన పదే పదే రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టి చివరకు రేవంత్ రెడ్డి ఏదైతే ట్రాప్ చేస్తున్నాడో ఆ ట్రాప్లో పడిపోతున్నారు. ఇది ట్రాపే పక్కా. ఎందుకంటే ఇప్పుడు ఫామ్ హౌస్కు వస్తా వస్తాము అని రేవంత్ రెడ్డి ఏదైతే ఛాలెంజ్ విసిరాడో, ఈ ఛాలెంజ్కు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఉండే జవాబు ఏమిటి? ఆ రండి ప్రెస్ ఫామ్ హౌస్కి అనే పరిస్థితి ఉండదు నాకు తెలిసి. అయితే kcr అసెంబ్లీకనే రావాలి, పోనీ అదనే చెప్పాలి. అసెంబ్లీకే వస్తాడు kcr, అసెంబ్లీకి వచ్చి నీ దుమ్ము దులుపుతాడని చెప్పాలి. ఐదర్ కేటీఆర్ ఆర్ హరీష్ రావు వాళ్ళు ఏదైనా కానీ. ఎంతసేపు వాళ్ళు రేవంత్ రెడ్డిని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వాళ్ళు డిఫెన్స్లో పెట్టాలని అనుకొని రకరకాల జిమ్మిక్స్ చేస్తున్నారు. కానీ ఆ జిమ్మిక్స్, ఈ చౌకబారు పబ్లిసిటీ స్టంట్స్, వీటితోటి ఆ పార్టీ ఇమేజ్ నేను ఇంతకుముందు చెప్పిన మరింత దిగజారుతున్నట్టుగా కనబడుతోంది. సో ఇప్పటికైనా కూడా బీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీ నాయకత్వం రివ్యూ చేసుకోవాలి. మనం ఎటువంటి ఎత్తుగడలు చేసి వేస్తున్నాము, ఎటువంటి ఎత్తుగడలతో ఎటువంటి ఫలితాలు వస్తాయని అనుకుంటున్నాము, చివరికి ఏమవుతోంది అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ పర్టికులర్గా ఫామ్ హౌస్కు రా ఇది ప్రెస్ క్లబ్కు రావాలని ఆయన సవాలు చేయడం, దీని ఈ కాంటెక్స్ట్లో రేవంత్ రెడ్డి అప్పర్ హ్యాండ్ అయిపోయాడు ఆటోమేటిక్గా. ఎందుకు అప్పర్ హ్యాండ్ అయ్యాడు? నేను ఇంతకుముందు చెప్పా. ఆయన ఇప్పుడు kcr ని ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీకి లాగాలని అనుకుంటున్నాడు. అంటే kcr అసెంబ్లీకి వస్తేనే kcr తో సమౌజ్జిగా తాను తలపడవచ్చు అని అనుకుంటున్నాడు. ఎందుకంటే kcr ను ఓడించిన తర్వాతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు కనుక, సో తనతో సమానంగా మళ్ళా యుద్ధం అనండి, కుస్తీ యుద్ధం అనండి, ఏదైనా అనండి, సో దానికి ఆయన ప్రిపేర్డ్గా ఉన్నట్టుగా కూడా కనబడుతుంది. ఎవరు? రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి kcr అంతా స్టడీ చేసి ఉండకపోవచ్చు, కానీ రేవంత్ రెడ్డికి ప్రజల నాడి తెలుసు. ప్రజలకు ఏ మెసేజ్ వెళితే రాజకీయంగా కాంగ్రెస్కు మేలు జరుగుతుంది, ప్రభుత్వానికి ప్రెస్టేజ్ పెరుగుతుంది అనేది రేవంత్ రెడ్డికి తెలుసు కనుక ఆయన ఏం చేస్తున్నాడు, ఏది ఫామ్ ఫామ్ హౌస్లో ఉన్న kcrను అసెంబ్లీకి రప్పించే విధమైన ఒత్తిడిని పెంచుతున్నాడు ఆయన. ఈ ఒత్తిడి తట్టుకోలేక అయితే kcr అసెంబ్లీకైనా రావాలి, లేదా తాను ఓపెన్గానే చెప్పాలి, నేను కేటీఆర్ను పంపిస్తున్నా, కేటీఆర్తో తేల్చుకున్నానని చెప్పాలి. ఏదో ఒకటి kcr నుంచి జవాబు రావడం కోసం బహుశా రేవంత్ రెడ్డి చాలా చాకచక్యంగా వ్యవహరిస్తున్నట్టుగా మనకు కనిపిస్తోంది. Thank you very much.